హలో ఫ్రెండ్స్, మీ అందరి ముందుకి మరో కొత్త రకం వంటతో వచ్చేసాను. అదే బియ్యం పిండితో పాస్తా అనేది తయారు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక బియ్యం పిండి తీసుకొని రెండు కప్పులు బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని మెత్తగా పిసుకోవాలి ఫ్రెండ్స్. అదే గోధుమ పిండి పిసుకున్నట్టు గోరువెచ్చని నీళ్ళతో పిసుక్కోవాలి వాటర్ తోటి. ఆ తర్వాత మనకి ఏ షేప్ అలా కావాలంటే ఆ షేప్లో తీసుకోవాలి. నేను ఫస్ట్ ఉండల్లా తీసుకొని వాటిని పొడవుగా చేసుకున్నాను పాస్తా షేప్ రావడానికి. మీరు కావాలంటే చిన్న చిన్న బౌల్స్లా కూడా చుట్టి వీటికి ఆవిరి పెట్టాలి. నేను ఇప్పుడు ఇలాగ పొడవు రౌండ్ ఉండలు చుట్టుకున్న వాటిని పక్ ఇలా పొడవుగా చేసుకున్నాను ఫ్రెండ్స్ అన్నిటిని. ఆ తర్వాత పక్కన స్టవ్ని వెలిగించి అందులో కొంచెం వాటర్ వేసి వేడెక్కించాను ఒక ఫైవ్ మినిట్స్. ఆ తర్వాత మీ దగ్గర కావాలంటే మీరు ఇడ్లీ పాత్రలో కూడా వేయించుకోవచ్చు. నా దగ్గర ఇడ్లీ పాత్ర చిన్నదనే ఉన్నది కాబట్టి నేను ఇలాగా కన్నాల జాలీలో వేసుకున్నాను. మినిమం ఫైవ్ మినిట్సే ఆవిరి అనేది పెట్టాలి ఫ్రెండ్స్, లేకపోతే గట్టితనం అనేది వచ్చేస్తుంది, పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరి పెట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇలాగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టిన తర్వాత ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయించాను. అందులో కా తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత క్యారెట్ క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. చూడండి, క్యారెట్ క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత మరి టమాటీలు కూడా వేసాను ఫ్రెండ్స్. నేను ఒక టమాటీ అనేదే వేసాను. అది వేసిన తర్వాత కొంచెం ఉప్పు అనేది వేసాను ఫ్రెండ్స్, రుచికి తగ్గట్టుగా మనం తయారు చేసిన దానికి తగ్గట్టుగా నేను సాల్ట్ అనేది వేసేసాను. అది వేగిన ఫైవ్ మినిట్స్ తర్వాత ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసిన తర్వాత red chilli sauce, red chilli sauce, green chilli sauce, tomato sauce అనేవి వేసాను ఫ్రెండ్స్. నేను రెడ్ చిల్లీ అనేది చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు వేసి కలిపిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి అందులో కొంచెం పాస్తా కాబట్టి నేను పాస్తా మసాలా అనేది యూజ్ చేశాను. ఆ యూజ్ చేసిన తర్వాత కొంచెం సోయా సాక్స్, వెనిగర్ కూడా వేసాను ఫ్రెండ్స్. వెనిగర్ వేయడం చూపించలేదు. ఇవి వేసిన తర్వాత బాగా ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే స్టవ్ మీద ఉంచి వేయించుకోవాలి, అంటే సోయా సాక్స్ కలడానికి. అది కలిసిన తర్వాత స్టవ్ అనేది ఆపేసి ఇలాగా తీసేయడమే ఫ్రెండ్స్. తీసిస్తే మనకి ఎమ్మి ఎమ్మి హెల్దీకరమైన బియ్యం పిండి పాస్తా అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి. Thank you.
ఇప్పుడు మా అబ్బాయి అనేది టేస్ట్ అనేది చూ చూపి టేస్ట్ అనేది చేసి చూపిస్తాడు ఫ్రెండ్స్. మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది ఇది. స్కూల్కి కూడా పట్టుకు వెళ్ళారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తిన్నారు, వాళ్ళందరికీ బాగా నచ్చింది. Please support for me. Thank you, thank you so much. Bye.
Bye.